చూడండి, తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి అటు ఇటు రెండు వైపులా, ఎందుకంటే లోపల కూడా మనకి బాగా కాలాలి కదండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్తీగా పిల్లలకు లంచ్ బాక్సెస్కు అలాగే నైట్ డిన్నర్ కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా అయితే ఆనియన్ అయితే తీసుకున్నానండి ఒకటి. ఇలా చిన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి ఆనియన్స్ అయితే. చూడండి, ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి ఆనియన్స్ అయితే. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక రెండు చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు నూనె అయితే వేడైందండి. కొద్దిగా ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. ముందుగా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత అయితే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి, పొడవు ముక్కలు. ఇది తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం. ఆనియన్స్ అయితే బాగా మగ్గాలండి. ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇంకా ఇప్పుడు పసుపు ఒక పావు టీ స్పూన్, అలాగే కొద్దిగా కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి మసాలాలన్నీ. చూడండి, మసాలాలన్నీ కూడా చక్కగా ఫ్రై అయినాయండి. ఇందులోకి ఒక గుప్పెడ కొత్తిమీర అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 3 స్పూన్ల దాకా శనగపిండి అయితే వేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా మ్యాగీ మసాలా అయితే వేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఈ మసాలా వేయడం వల్ల. ఇప్పుడైతే ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనిద్దామండి. నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి పిండిలోకి. అలాగే కొద్దిగా 1 స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతి పిండిలాగా అయితే తడుపుకోవాలి. చూడండి, ఇలా పిండి సాఫ్ట్గా తడుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పిండి అయితే కొద్ది ఒక 10 నిమిషాలు అయితే నానపెట్టేసుకోవాలండి. ఇలా అంతా ఆయిల్ వేసి అప్లై చేసుకున్నాక ఒక ప్లేట్ ముంచి ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. చూడండి, మనకి పిండి కూడా బాగా నానిపోయిందండి. ఇంక ఇప్పుడు ఇవి చిన్న చిన్నగా ఉండలు అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ paratha చేస్తున్నాను కాబట్టి ఇంతైనా ఉండాలండి ఈ సైజ్ అయితే. చూడండి, మనం చేతితోనే కొంచెం వెడల్పు అయితే చేసుకుందామండి. స్టఫింగ్ చేయడానికి వీలుగా ఉంటుంది మనకు. చూడండి, ఇలా చేసుకొని మనం ముందుగా చేసుకున్న స్టఫింగ్ అయితే పెట్టేసుకుందాం ఇందులోకి. ఇలా లోపలకు ప్రెస్ చేసుకుంటూ ఇలా మొత్తం కవర్ చేసుకోవాలి. మనం కవర్ చేసుకొని లైట్గా ప్రెస్ చేసుకొని కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ నిదానంగా రుద్దుకోవాలి. చూడండి, ఇక్కడ ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను. ప్యాన్ కూడా హీట్ అయింది. కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని మనం paratha చేసుకున్నాం కదండి, దాన్ని అయితే వేసుకోవాలి.
చూడండి, ఇలా కాలిన తర్వాత అయితే ఒక సైడ్ అయితే మళ్ళీ తిప్పేసుకొని కొద్దిగా పైన ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బాగా అప్లై చేసుకోవాలి. ఈ సైడ్ కూడా కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. చూడండి, బాగా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. మనం paratha బాగా కాలాలి మనకు. చూడండి, బాగా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. నేను ఇంకొకటి కూడా పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని మొత్తం కవర్ చేసుకోవాలి మనం. చూడండి, ఈ విధంగా అయితే కవర్ చేసుకోవాలి. చూడండి, లైట్గా మనం రుద్దుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా కాలిన తర్వాత అయితే మనం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా బ్రష్తో కానీ స్పూన్తో కానీ. చూడండి, ఇంకొక వైపు కూడా తిప్పేసుకున్నాను. ఇంకో వైపు కూడా ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. చూడండి, తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి అటు ఇటు రెండు వైపులా, ఎందుకంటే లోపల కూడా మనకి బాగా కాలాలి కదండి. ఇంకా చూడండి, ఇంకా అన్నీ ఇదే విధంగా మనం కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పరోటాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మనం ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందామండి.
చూడండి, కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నాను. ఇది కూడా కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు మనకు. వేడికి ఇది కాలిపోతుంది. ఇప్పుడైతే నేను తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి.
నేను ఎంతమంది నేను కూడా
చూడండి, మనం ఇక్కడ లోపల కూడా బాగా బాగా ఫ్రై అయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా లేయర్గా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పిల్లలకు లంచ్కి గాను అలాగే డిన్నర్కి గాను చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.